రాజు గారు, కార్యక్రమ ముఖ్య అతిథి వర్యులు డాక్టర్ జెండా లక్ష్మణరావు గారు, అలాగే ఈనాటి సన్మాన గ్రహీత లేదా పురస్కార గ్రహీత కాండూరి వెంకటేశ్వర్లు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిగతా ప్రముఖులు, కార్యక్రమంలో పాల్గొంటున్న సాహిత్య అభిమానులు, మిత్రులు, సాహితీవేత్తలు అందరికీ నమస్కారం. గుండేటి రాజుతో నాకు అత్యంత ఆత్మీయమైనటువంటి అనుబంధం చాలా సంవత్సరాల నుంచి. తను చేస్తున్నటువంటి కార్యక్రమాలు లేదా నేను చేస్తున్న కార్యక్రమాలు తను చూసి మాట్లాడడం, తను చేస్తున్న కార్యక్రమాలు నేను చూసి మాట్లాడడం, సోషల్ మీడియాలో తరచుగా ఆ కార్యక్రమాలు లేదా పేపర్లలో, ఇంతకుముందు లేదా పేపర్లలో వచ్చిన వార్తలు, ఆ క్రమంలోనే రాజుగారు ఒకసారి నాకు ఫోన్ చేసి, నేను చాలా సంవత్సరాల నుంచి మీరు సంస్థల పక్షాన నిర్వహిస్తున్న కార్యక్రమాలు చూసినా, మీ అన్నీ చూస్తున్నా, మీకు అలిశెట్టి పురస్కారం ఇది చేస్తున్నా అంటే నాకు ఆశ్చర్యమే, మహానుభావుడు ఆయన పేరు మీద పురస్కారం అంటే లేదు లేదు నేను ఖచ్చితంగా ఇది నేను మిమ్మల్ని సెలెక్ట్ చేసిన అని చెప్పినప్పుడు వెళ్ళి, అప్పుడు మా శ్రీమతి కూడా వచ్చింది, ఇద్దరం వెళ్ళి గుండేటి రాజు ఇచ్చినటువంటి అలిశెట్టి పురస్కారం తీసుకోవడం, అంతకుముందు ఉన్నటువంటి పరిచయం ఇంకింత మళ్ళీ బలపడింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలైన పురస్కారం చేస్తున్నప్పుడు ఏదైనా తను అనుకోవడమో లేకుంటే తను అనుకున్న రచయిత ఇవ్వదగినటువంటి వ్యక్తేనా, లేదా నన్నే ఒకసారి సలహా అడిగి ఎవరికిస్తే బాగుంటుంది, ఇట్లా చాలా సంవత్సరాలు జరిగేది. అయితే సాహితీ సేవ జగత్ కళ్యాణానికి త్రోవ అని మేము ఎప్పుడో సమైక్య సాహిత్యంలో పెట్టుకున్నాం. అట్లా రాజుగారు కూడా సాహిత్య సేవలో నిరంతరం ముందుకెళ్తూ ఎక్కడ కార్యక్రమమైనా ఒక కవిని సన్మానించడం అంటే మామూలుగా కూడా తనంత తానుగా వచ్చి లేదా ఒక అవార్డు గ్రహీతను సన్మానించడం, ఆయన సహృదయతకు గుండేటి రాజు గారి గుండె కొంచెం ఆర్ద్రత ఉంటుంది, కొంత ప్రేమ ఉంటుంది, సమాజం పట్ల కొంత మంచి ఇది ఉంటుంది, అట్లాంటి వ్యక్తి. సో అందుకే ఆయన చాలాసార్లు ఆ కార్యక్రమాల్లో వచ్చుడు, సన్మానం చేయడం జరుగుతుంది. కానీ చాలాసార్లు అనేవాడు ఏంటంటే, కరీంనగర్లో కూడా నేను కార్యక్రమాలు చేయాలి, కరీంనగర్ వైపు కూడా కార్యక్రమాల విస్తరణ జరగాలి అని చెప్పేసి అనుకోవడం. అందులో భాగంగానే ఈరోజు అంటాం కదా, తరలిరాద తనే వసంతం తన దరికిరాని వనాల కోసం అన్నట్టుగా రాజుగారు వెతికి పట్టుకొని దాని ద్వారా అక్కడ రాశారు ఆల్రెడీ, వర్ధమాన కవులు కవయిత్రుల ప్రోత్సాహ దిశగా కవి ఇంటికి కళాశ్రీ, ఒక మంచి కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే కొన్ని కారణాలు ఏవైనా కావచ్చు, చాలా గొప్పగా కవిగా తను రచనలు చేస్తుంటాడు కానీ అనుకున్నంత గుర్తింపు రాకపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అందులో మొట్టమొదటిగా మన వెంకన్నకి ఇవ్వడం. ఇక వెంకన్నతో నా పరిచయం చాలా అంటే ఇక్కడ నుంచి చూస్తే మా ఇల్లు కనిపిస్తుంది, మేమున్న ఇల్లు. సో ఆ ఇంటికి మా ఇంటికి చాలా దగ్గర ఇది. అందుకే మా శ్రీమతి వీళ్ళంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగానే మొన్ననే రాగానే చెప్పాడు, వదినమ్మని కూడా తీసుకొని రావాలి, సరే తప్పకుండా వస్తామని చెప్పేసి రావడం జరిగింది. ముఖ్యంగా వెంకన్న వాళ్ళ నాన్నగారికి నుంచి వచ్చిన వారసత్వంతో తను చేస్తున్న కృషి ఒకవైపు అయితే, రెండోది సాహిత్యం పట్ల కూడా చాలా గొప్ప ప్రేమతోని కవిత్వం రాస్తున్నాడు, రెగ్యులర్గా సోషల్ మీడియాలో పెడుతున్నాడు, పుస్తకాలు వెలువరిస్తున్నాడు. చెప్పినట్టుగా కళ్యాణం కమనీయం, కళ్యాణ పద్ధతుల గురించి కూడా చాలా మంచి పుస్తకాన్ని బహుశా మన శ్యామ్ సార్ వాళ్ళ అబ్బాయి పెళ్ళిలోనే అది జరిగింది. సో అట్లా ఆ పుస్తకాన్ని కూడా రాయడం, ఈ తర్వాత కరీంనగర్లో జరుగుతున్న అనేక అనేక కార్యక్రమాలకు రావడమే కాకుండా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా ఉగాది సందర్భము మరో సందర్భం అయితే పంచాంగ శ్రవణం నుంచి మొదలు పెడితే ప్రతి కార్యక్రమంలో తను పాల్గొనడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో అట్లా మాకు దగ్గరి అనుబంధం, సంబంధం. ఏదేమైనా కూడా కవిని కన్న ధరణి గర్భంబు ధన్యంబు, కవియే లేక జగతి వెలుగు లేదు అన్నట్టుగా కవులు సమాజానికి ఒక దిక్సూచి లాంటి వాళ్ళు. వాళ్ళ త్రోవలో చాలాసార్లు గోపిసార్ చెప్తుంటాడనమాట, ఎవరైనా ఒక కవి తయారైందంటే సమాజంలో ఒక దుర్మార్గుడు తగ్గిండు అని అర్థం అని చెప్పేసి అంటాడనమాట ఆయన. అంటే కవులుగా మారడం అనేది, ఒక కవిత్వ లోకంలోకి రావడం అనేది, కవిగా రూపాంతరం చెందడం అనేది సమాజం పట్ల ఒక కవి అంటేనే కష్టజీవికి కుడియడమలా ఉండేవాడు అంటాడు కదా, అట్లా హృదయం లోపల ఉన్నటువంటి ఆ ఆర్ద్రత, ఆవేదన ఉన్నప్పుడే ఒక అక్షరం మనకు రాయగలుగుతాం. సో అట్లా రాస్తున్న వాళ్ళే కాబట్టి అట్లాంటి వాళ్ళను మనం దృష్టిలో పెట్టుకొని, అంటే ఎందుకొరకంటే దాని ద్వారా తగ్గడం అంటే దాని అర్థం కవి దుర్మార్గుడు అని కాదు, ఇందాక చెప్పిన దానికి అపార్థం చేసుకోవద్దు, అంటే దానిలో మరొక అర్థం తీసుకోవద్దు. అంటే ఆయన ఏమంటాడంటే సంఖ్య పెరిగినా కొద్దీ వాళ్ళు ద్వారా వారి ప్రభావం ద్వారా తగ్గుతుంది అని, సమాజంలో తగ్గడం కాదు, వారి ప్రభావంతో కనీసం ఒకరు ఇంకొకరిని మార్చగలుగుతారు అని దాని అర్థం. సో అట్లాంటి మాటలు ఆయన చెప్పడం జరిగింది. సో అట్లా కవులు ఎన్ని రచనలు చేస్తే దాని ద్వారా ఆ వెలుగులు ప్రసరింపజేసి సమాజం లోపల దుర్మార్గుల అనేది పోతారు అని దాని ఉద్దేశం. సో అట్లా ఆ రకమైనటువంటి దృష్టితోని ఆయన చెప్పడం జరిగింది. సో అట్లాంటి రచనలు చేస్తున్నటువంటి వాళ్ళను ఒక మంచి ఆలోచనలో ఒక నవ్యత అంటాం కదా, ఆ నవ్యమైనటువంటి ఆలోచన చేసి ఆ ఆలోచన ద్వారా కవుల ఇంటికే వెళ్ళి సో తను చేయడం అనేటువంటి చాలా మంచి ఆలోచన. గుండేటి రాజు గారికి మరొక్కసారి ఇటు వాట్సాప్ గ్రూప్ల నిర్వహణలో, తర్వాత కార్యక్రమాల నిర్వహణలో ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలాగే రాజుగారికి అభినందనలతో పాటు మా వెంకన్నకి అభినందనలు తెలియజేస్తూ.
మొత్తం.